నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ డెవిల్. సంయుక్తా మీనన్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాని అభిషేక్ పిక్చర్స్ బ్యానర్పై అభిషేక్ నామా నిర్మించారు. ఈ సినిమాకు నవీన్ మేడారం దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమా ఎలా ఉందంటే ఫస్ట్ హాఫ్ అయితే సూపర్బ్గా ఉంది. ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం అదిరిపోతుంది. సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్ అయితే ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. కళ్యాణ్ రామ్ క్యారెక్టరైజేషన్ కొత్తగా చాలా బాగుంది. సంయుక్తా మీనన్ కూడా బాగా నటించింది. ఇక సినిమాలో అక్కడక్కడ కొంచెం కనెక్టివిటీ మిస్ అయిన ఫీలింగ్ కలగడం వల్ల కొంత లాగ్ అనిపిస్తుంది. కొన్ని అనవసరపు సన్నివేశాలు కూడా ఉన్నాయి అనిపిస్తుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఖచ్చితంగా చూసే విధంగానే ఈ డెవిల్ మూవీ ఉంది.